రచన బివివి ప్రసాద్ గారు. జీవం నిండిన మెలకువతో పగలు గడపటానికి రాత్రులు గాఢమైన నిద్ర అవసరం. పగటికి రాత్రి వ్యతిరేకం కాదు, పూరకం. అలానే ఘర్షణతో నిండిన జీవితంలో ఉత్సాహంగా పాల్గొనటానికి శాంతి నిండిన మనసు అవసరం. శాంతిని కలిగించే మౌలిక విలువలలో పోనివ్వు కూడా ఒకటి. ఆశలలో కొట్టుకుపోయే మనసుకు చాలు అనే భావన అమృత బిందువు. అది నిరాశని, చేతకానితనాన్ని ఇచ్చే చాలు కాదు, నిండుతనాన్ని, వివేకాన్ని ఇచ్చే చాలు. పూరకం అన్నారు. పగలు పనితో అలసిన శరీరానికి శక్తికి నింపడమే పూరకం. అలాగే శాంతికి అడ్డం కలిగించే సమయంలో పోనివ్వు అంటూ ముందుకు పోవాలి. ఇది చేతకానితనం కాదు. ఇంకా ఆశలతో సాగిపోయే మనిషికి ఎప్పుడో ఒకప్పుడు చాలు అనే భావన అమృతం. ఇది కూడా నిరాశ కాదు, నిండుతనం అని ఎంతో గొప్పగా చెప్పారు. నమస్కారం.